పల్లెటూరి అమ్మాయి vs నగరపు అమ్మాయి – స్నేహం నడిచిన మార్గం. సౌమ్య ఓ చిన్న పల్లెటూరిలో పెరిగిన అమ్మాయి. ప్రకృతి ప్రేమికురాలు, కోయిల పాటలు, పొలాల సువాసనలు ఆమె హృదయానికి దగ్గర. ఆమె తల్లిదండ్రుల కోసం సహాయం చేస్తూ పొలంలో కష్టపడి పెరిగింది. ఒకరోజు నగరంలో చదువుకున్న అనన్య అనే అమ్మాయి సెలవుల్లో తన తాతయ్య ఊరికి వచ్చింది. మొదట అనన్యకి గ్రామ జీవితం కష్టంగా అనిపించింది. ఇక్కడ ఇంటర్నెట్ సిగ్నల్ కూడా సరైనట్లు రావడం లేదు అని చిరాకు పడింది. సౌమ్య నవ్వుతూ, ఇక్కడ ప్రకృతి, స్వేచ్ఛ, సహజ జీవితం సిగ్నల్ లేకుండా ఆనందించగలవు అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత సౌమ్య అనన్యను ఊరి పొలాలు, చెరువులు చూపించింది. బంగారు మేఘాల మధ్య చల్లటి గాలి తాకినప్పుడు అనన్య ఆశ్చర్యపోయింది. ఆమె మొట్టమొదటిసారి వెన్నెల్లో నడవటం, నది ఒడ్డున మల్లెపూల వాసన పీల్చడం అనుభవించింది. ఒకరోజు అనన్య సౌమ్యను నగరానికి రమ్మంది. నగరంలోని మెరిసే లైట్ల మధ్య పెద్ద పెద్ద మాళ్లు చూసి సౌమ్య ఆశ్చర్యపడింది. కాని అక్కడ ఎవరూ ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం ఆమెకు ఆశ్చర్యంగా అనిపించింది. నీ ఊరిలో చీకటి వచ్చినా ప్రేమ ఉంటుంది. ఇక్కడ వెలుతురు ఎక్కువైనా ఒంటరితనం ఎక్కువగా ఉంది అని సౌమ్య అనన్యతో చెప్పింది. ఆ రోజు అనన్య అర్థం చేసుకుంది, సంపద అంటే కేవలం డబ్బు కాదు, హృదయంలో ఉండే ఆనందం. స్నేహం కేవలం స్థలానికి పరిమితం కాదు, మనసుల అనుబంధం. అలానే ఇద్దరూ జీవితాంతం మంచి స్నేహితులుగా మారిపోయారు. ఈ కథ బాగుందా? ఎలా అనిపించింది? మీకు నచ్చితే మరీ ఎన్నో కథలు కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.